రీమేక్ సినిమాలు చేయడం ఎప్పుడు కత్తి మీద సాములాగే ఉంటుంది. యాజ్ it ఈజ్గా తీస్తే సేమ్ అలాగే తీశారు అంటారు, లేదా మార్పులు చేస్తే సినిమాని చెడగొట్టారంటారు. అందుకే రీమేక్ సినిమాల విషయంలో మేకర్స్ చాలా జాగ్రత్తగా ఉంటారు. కాకపోతే ప్రెసెంట్ జనరేషన్లో రీమేక్ అంటే ఆడియన్స్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ అయినా కూడా కొంతమంది మేకర్స్ కొన్ని సినిమాలు భారీ విజయం సాధించడంతో ఆ సినిమాల రైట్స్ తీసుకొని మరీ రీమేక్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అలా తెలుగులో ఆ త్వరలో రాబోతున్న రీమేకే Ustaad Bhagat Singh. ఈ సినిమాని తమిళ తేరీ సినిమాకి రీమేక్ గా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా నటిస్తుండగా Harish Shankar ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ కాంబోలో ఇప్పటికే గబ్బర్ సింగ్ అనే సినిమా వచ్చిన విషయం తెలిసిందే. ఆ సినిమా కూడా బాలీవుడ్ దబంగ్ సినిమాకి రీమేక్ గా వచ్చి భారీ బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. అందుకే Ustaad Bhagat Singh పైన కూడా అంచనాలు కూడా అదే లెవెల్లో ఉన్నాయి. అయితే తాజాగా జరిగిన ఒక పరిణామం ఇప్పుడు Ustaad Bhagat Singh పై అనుమానాలను రేకెత్తిస్తోంది. అదే బేబీ జాన్. బాలీవుడ్ లో ఆ వరుణ్ ధావన్ హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ ఆ బేబీ జాన్. ఈ సినిమాని తమిళ తేరీ సినిమాకి రీమేక్ గా తెరకెక్కించారు. కాకపోతే బాలీవుడ్ ఆడియన్స్ కి తగ్గట్టుగా చాలా మార్పులు చేర్పులు చేసి ఈ సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు కలీస్. అయితే డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందు వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ గా నిలిచింది. అంటే మినిమం బాలీవుడ్ ఆడియన్స్ కూడా మెప్పియకుండా సినిమా అట్టర్ ఫ్లాప్ టాక్ ని తెచ్చుకుందనమాట. ఇక అప్పటికే బాలీవుడ్ లో కలెక్షన్లు కుమ్మేస్తున్న పుష్ప టూ కూడా ఉండడంతో బేబీ జాన్ సినిమా చూడడానికి అక్కడి ఆడియన్స్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో ఇప్పుడు ఆ ఎఫెక్ట్ తెలుగులో Ustaad Bhagat Singh పైన కూడా ఆ పడుతుందన్నట్టుగా కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక Ustaad Bhagat Singh కోసం కూడా గతంలో గబ్బర్ సింగ్ అయితే ఏ రేంజ్ లో మార్పులు చేశాడో అదే రేంజ్ లో Ustaad Bhagat Singh కొరకు కూడా ఆ మార్పులు చేశారట Harish Shankar. ఆ మార్పులు ప్లస్ అయితే బాగానే ఉంటుంది, కానీ ఏ మాత్రం అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా సినిమా పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటూ కూడా ఆ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక Ustaad Bhagat Singh సినిమా రిలీజ్ అవ్వడానికి మధ్యలో Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు అండ్ ఆ ఓజీ సినిమాలు విడుదల తర్వాత Ustaad Bhagat Singh విడుదలవుతుంది కాబట్టి చాలా గ్యాప్ ఉంది. కాబట్టి ఆ గ్యాప్ ని సరిగ్గా యూజ్ చేసుకొని Harish Shankar కథలో అండ్ కంటెంట్ లో కొన్ని మార్పులు చేసి పక్కా స్క్రిప్ట్ ని రెడీ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు కూడా ఆ కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి Baby John cinema effect Ustaad Bhagat Singh పైన పడుతుందని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.